అండి, నేను ఆ వీడియో చూశాను.
చూసారా?
ఆ ప్రదేశం ఎక్కడా?
అది ఇక్కడే కదా.
అందరూ కలిసి ఇక్కడికొచ్చారా?
అందరూ కలిసా?
అది
ఆయనెందుకు మరి ఇక్కడికి రాలేదు?
అది మీరే కదా.
అరే నువ్వు ముయ్యరా.
ఆ?
అది ఏంటంటే ఆ రోజు నాకు తెలియకుండా నేను దాన్ని వీడియో తీశాను.
ఆ? అయితే ఏంటి, పిల్లలకి బర్త్డే వీడియో తీయటం మంచిదే కదా. ఆ తర్వాత పిల్లలు చూసుకుంటారు.
ఓహో, మంచి కాలం భయపడ్డాను సార్.
నేను
ఎందుకని?
అదేం లేదు. ఏయ్, నువ్వు వెళ్ళి టీ తీసుకురా, వెళ్ళు, వెళ్ళరా. ఇలా చూడబి, నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను తర్వాత ఫోన్ చేస్తాను.
నేనిక్కడుంటే ఏంటంట?
అది కాదు, అందరం చూసావుగా, పార్టీ వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, పెద్ద మీటింగ్ జరుగుతుంది. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే నేను పిలుస్తాను. ఒక్క నిమిషం. అదే ఏమైందిరా? గుంటూరా? అక్కడికి ఎవరినైనా పంపించు, త్వరగా పంపించు, నా ప్రాణాలు కాపాడరా.
అది బీబీ కదా? ఆ?
అది కాదు, అది
ఏంటింత టెన్షన్గా ఉన్నారు? ఏదైనా ప్రాబ్లమా?
ఎలక్షన్ దగ్గర పడుతుంది కదా, దానికే టెన్షన్. నువ్వు వెళ్ళు.
నా కంపెనీ విషయం,
ఆ కాంట్రాక్టే కదా, దాన్ని నేను చూసుకుంటానుగా.
అలాగే రాకేష్ సీటు విషయం కూడా.
వాణ్ణెళ్ళి నీట్ రాయమను. లేదు, నీట్ రాయకపోయినా నేను ఇప్పిస్తాను, నన్ను నమ్ము. ఇప్పుడు వెళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.